ఈ మార్గంలో భక్తితో పూజిస్తారో, నన్ను నా యొక్క జన్మ కర్మ దివ్యమని తెలుసుకుంటారో వాళ్ళందరూ తప్పకుండా నన్నే పొందుతారు, నా ధామం చేరుతారు. మళ్ళీ వాళ్ళకు పునర్జన్మ ఉండదు, ఈ భౌతిక శరీరంలో కష్టాలు పడరు అనేసి భగవంతుడు మనకు ఆశ్వాసం ఇస్తున్నారు. అక్కడ మనకు సచ్చిదానంద దేహం ఉంటుంది, అక్కడ అసలైన శరీరం అండి. ఇది తాత్కాలిక శరీరం, ఇది సత్ కాదు, శాశ్వతం కాదు, చిత్ జ్ఞానం, పూర్ణమైన జ్ఞానం లేదు దీనికి, అజ్ఞానంలో జన్మించాము. మరి ఆనందం, ఆనందం లేదండి. ఎక్కడుందండి ఆనందము? ఈ శరీరం పుట్టిన దగ్గర నుంచి, కడుపులో ఉన్నప్పటి దగ్గర నుంచి కష్టాలే. ఆ చీకటి గదిలో బంధింపబడి గర్భాశయంలో కష్టాలు పడుతూ, మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు కష్టమే, భయంకరమైన కష్టం, మరణ కష్టం. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత కష్టమే, మనకు ఆకలేస్తుంటుంది, వాళ్ళు వేరే ఏదో చేస్తారు, ఏడుస్తున్నారు ఎందుకు అనేసి, లేదా చీమ కుడుతుంటుంది, వాళ్ళు ఇంకోటి ఏదో చేస్తారు, కడుపున వస్తుందేమో అని కడుపు నొప్పి మందు వేస్తారు. ఆ ప్రతిదీ కష్టాలే అండి. పుట్టక ముందు నుంచి, అంటే ఈ శరీరం ఎప్పుడైతే స్వీకరిస్తామో ఆత్మకు కష్టం లేదు, కానీ ఆత్మ ఎప్పుడైతే శరీరంలో ఇరుక్కుంటుందో అప్పటి నుంచి ఈ దేహం అంతా మనకు కష్టాలే ఇస్తుంది. కాబట్టి ఈ సూక్ష్మ శరీరము, ఈ స్థూల శరీరం నుంచి, భావం నుంచి మనం బయటపడాలి. అదే ఆచార్యులు మనకు ఎంతో అనుగ్రహంతో తెలియజేస్తున్నారు. మనం ఆత్మస్వరూపలము, భగవంతుని యొక్క నిత్యదాసులము, అది తెలుసుకోవాలి, ఆ విధంగా ఆచరించాలి, మన నిజ స్థితిలో ఆత్మ యొక్క స్థితిలో వర్తించాలి. ఇక్కడ ప్రకృతి యొక్క త్రిగుణములు, ఈ త్రిగుణముల వల్లనే మనం ఇక్కడ రకరకాల కష్టాలు, అంటే రకరకాలుగా క్యారెక్టర్స్ డిజైన్ అవుతున్నాయి. అంటే వాళ్ళ యొక్క గుణం పట్టించి, వాళ్ళ యొక్క గుణం పట్టించి వర్ణం అని చెప్పాం కదండి. గుణం కర్మ, గుణకర్మ. ఆత్మ సహజంగా ఆనంద స్థితిలో ఉంటుంది, సహజంగా భగవంతుని యొక్క కళ్యాణ గుణాలన్నింటినీ కలిగి ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ త్రిగుణాల కలయికతో త్రిగుణాలకు లోబడుతుందో అప్పుడు వాళ్ళు ఆ త్రిగుణాలకు ఆడించినట్లు ఆడతారు. తమో గుణంలో చాలా ఘోరమైన కార్యాలు చేస్తూ ఉంటారు, పాపాలు మూట కట్టుకుంటారు. రజోగుణంలో కోరికలతో పరిగెడుతూ రకరకాల కార్యాలు చేస్తుంటారు, దానివల్ల పాపాలు మూట కట్టుకుంటారు. సత్వగుణంలో కొంచెం ధార్మికంగా భగవత్ సేవ పట్ల అనురక్తులు అవుతారు. ఆ విధంగా సత్వగుణాన్ని పెంచుకోవడానికి మనకు భగవంతుడు ఏమేమి కార్యాలు చేయాలో అన్ని తెలియజేస్తున్నారు భగవద్గీతలో. తమోగుణం నుంచి బయటికి రావాలి, రజోగుణం నుంచి బయటికి రావాలి, సత్వగుణంలో కూడా ఉండిపోవద్దు, అది కూడా మనల్ని బంధిస్తుంది. ఆ పుణ్య పాప కర్మల వల్ల మళ్ళీ అది మనకి శరీరాన్ని ఇస్తుంది, మళ్ళీ జన్మ మృత్యు జరావ్యాధుల చక్రంలో తిరగాలి. ఈ సత్వగుణాన్ని ఉపయోగించుకొని భక్తి మార్గంలో ప్రయాణం చేస్తూ మనం పూర్తి